27 సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఒక్క పోలియో కేసు కూడా నమోదు కాలేదు. అంటే 1999 నుంచి ఇప్పటి వరకు ఒక్క పోలియో కేసు కూడా నమోదు కాలేదు. అదే గుంటూరు జిల్లా. పోలియో మీద వైద్య శాఖ విస్తృతంగా ప్రచారం చేసి ప్రతి ఒక్కరికి పోలియో డ్రాప్స్ గురించి అవగాహన కల్పిస్తున్నారు. ఈ పోలియో అవగాహన ఎంత సక్సెస్ అయిందంటే ఆంధ్రప్రదేశ్లోని 6 జిల్లాలలో 17,32,171 మంది పిల్లలకు పోలియో డ్రాప్స్ అందించే విధానంగా ప్రణాళిక వేశారు. అందులో మొదటి రోజే 16,36,432 మంది పిల్లలకు పోలియో డ్రాప్స్ అందించారు. అంటే దాదాపుగా 95% మంది పిల్లలకు ఒక్క రోజులోనే పోలియో డ్రాప్స్ అందించారు. మరి 1999కి ముందు పరిస్థితి ఏంటి అంటే మన దగ్గరలో ఉన్నటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లాలో భాగమైనటువంటి చిలకలూరిపేటలో చివరి కేసు నమోదైంది. అసలు పోలియో అంటే ఏమిటంటే ఎవరికైనా అవగాహన తెలియని వారి కోసం ఒక్క మాటలో చెప్పాలంటే పోలియో ఒక వైరల్ డిసీజ్. దీనికి టీకా మాత్రమే ఉత్తమమైన దారి. పోలియో వచ్చిన చిన్నారుల్లో కానీ మనుషులలో కానీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. శరీర అవయవాలు సాధారణ స్థితికి భిన్నంగా అసహజంగా కనిపిస్తాయి. ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, మొత్తం భారతదేశంలో పోలియోకి సంబంధించి విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నారు. ఎంతలా అంటే 2014లోనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ భారతదేశాన్ని పోలియో ఫ్రీ దేశంగా గుర్తించింది. ఇంతకీ మీ ఇంట్లో చిన్నపిల్లలకి పోలియో డ్రాప్స్ వేయించారా?